ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఆగష్టు 5 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, షష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ముఖ్యంగా క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మంచి అవకాశాలు వస్తాయి. ప్రైవేటు ప్రభుత్వ రంగ వ్యవహారాలు బాగా సాగుతాయి. కాంట్రాక్టు పెండింగ్ బిల్లులు అందుతాయి. వృత్తిపరంగా ఉద్యోగపరంగా మంచి అవకాశాలు, నూతన ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వివాహ యోగం, సంతాన ప్రయత్నం సఫలమవుతాయి. రాజకీయ నాయకులకు పదవి, అధికార యోగాలు ఉంటాయి. పెట్టుబడుల ద్వారా వ్యాపారంలో లాభాలు, ఆదాయం పెరుగుతుంది. రుణాలు తీర్చే అవకాశం ఉంది. కొత్త రుణాలు మంజూరవుతాయి. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం కనబడుతుంది. కుటుంబ సౌఖ్యం, శుభకార్యాల్లో భాగస్వామ్యం లభిస్తుంది. అయితే ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.